Hello guys, how are you? Welcome to Healthy Tech Life. Hope all is well. I'm very happy to inform that I'm going to expand my projects on High-Tech City, Madhapur, Kondapur, Narsingi, Gachibowli, Financial District, Nanakramguda, Nallagandla, Kokapet. So uh, about nine places I'm going to start my ventures. Uh, I'll sell the new projects and the resell the projects, old projects, and uh, rental, commercial as well as the residential properties. So if anybody interested, then you can contact me. Uh, if you want to sell your property or if you want to lease your property, then also you can contact me and given my number. So ఇప్పుడు ఒక మంచి ప్రాపర్టీ చూద్దాం. చలో get into the video.
So ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది హస్తినాపురం నుండి మెయిన్ రోడ్ నుండి వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. Towards Teachers Colony, gated community, triplex villa అండి. Twenty five feet road. So it's a beautiful community and చాలా స్టాండర్డ్గా కన్స్ట్రక్షన్ చేసాము. So parking two car parking ఇచ్చామండి. You can park two cars easily. Parking మొత్తం గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చాము. కింద పోర్షన్లో రెంటెడ్ పర్పస్లో వన్ బిహెచ్కే ఇచ్చాము. ఈస్ట్ ఫేసింగ్లో ఫోర్ బిహెచ్కే డూప్లెక్స్ ఇచ్చామండి. North side one B H K rented portion. This is a north facing one B H K one B H K portion. ఇది రెంటెడ్ పర్పస్. కావాలంటే వుడ్ వర్క్ కంప్లీట్ చేసిస్తాం. Bedroom with attached washroom, dressing area, cupboard చేసుకుంటే మీకు క్లోజెట్లా ఉంటుంది.
Elevation tiles కూడా విత్ గోల్డెన్ స్ట్రిప్తో బ్యూటిఫుల్గా వచ్చింది. And this is a duplex teak wood main door అండి, విత్ సెంట్రలైజ్ లాక్. మొత్తం రాయల్ ప్లేతోని ఏషియన్ పెయింట్స్ డిజైన్ ఇచ్చాము. ఇండియన్ వాష్రూమ్ అండి. సో ఇక్కడ మీకు లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చాము. కింద గుంత లిఫ్ట్ గుంత కోసం తీసి స్లాబ్ వేసాము. You can accommodate lift here. If you want we can arrange the lift. So anti skid granite వేసాము స్టెప్స్కి, యాంటీ స్కిడ్ గ్రానైట్. ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే అండి, రెండు బెడ్రూమ్లు and spacious living room and kitchen first ఫ్లోర్లో. సెకండ్ ఫ్లోర్లో కూడా టూ బెడ్రూమ్ హాల్ ఉంటుంది. మొత్తం ఫోర్ బెడ్రూమ్ ట్రిప్లెక్స్ విల్లా అండి. Very spacious hall. So fall ceiling design కూడా బ్యూటిఫుల్ వచ్చాయి. వాష్ ఏరియా అండి, వాష్ ఏరియా కూడా చాలా పెద్ద వాష్ ఏరియాలో కూడా బాల్కనీలో ఫాల్ సీలింగ్ వేసాము. అల్ట్రా మోడర్న్గా కిచెన్ లాగా మీకు రెడీ చేసి ఇస్తాము, వుడ్ వర్క్ చేసి. That cost extra. Glass partition అన్న వుడెన్ పార్టీషన్ అన్న వస్తుంది. నార్త్ సైడ్ బాల్కనీ, హాల్లో నుంచి బాల్కనీ అండి ఇది. సో ఇది రోడ్ వ్యూ చూసుకోవచ్చు. This is a master bedroom. వార్డ్రోబ్స్కి already shelves ఇచ్చాము. Fall ceiling done. Attached washroom అండి. Two by four digital tiles తీసుకున్నాము, చాలా బాగా వచ్చాయి. This is a second bedroom అండి.
Fully ventilated and very spacious. Wardrobe వస్తుంది, లాఫ్ట్ వస్తుంది. Now we are going to the second floor. ఇంకా ట్రెడిషనల్ లిఫ్ట్ కావాలంటే ట్రెడిషనల్ లిఫ్ట్ అండ్ హైడ్రాలిక్ కావాలంటే హైడ్రాలిక్ అరేంజ్ చేసి ఇస్తాం. బ్యూటిఫుల్ షాన్లేయర్. ఇక్కడ లిఫ్ట్ ఓపెనింగ్ వస్తుందండి. This is a common washroom. This is a third bedroom with attached washroom. Beautiful fall ceiling designs. ప్రతి రూము వెంటిలేటెడ్గా ఉందండి, చాలా వెంటిలేషన్ వస్తుంది ప్రతి రూమ్లోకి. ఇక్కడ కూడా డార్క్ ఏరియాస్ లేవు. Very spacious attached washroom with fall ceiling and two by four digital tiles. This is the fourth bedroom. Very spacious balcony అండి. ఇక్కడ మీరు టెర్రస్ గార్డెనింగ్, యోగా ఏదైనా చేసుకోవచ్చు. ఆ గుడ్ థింగ్ ఏంటంటే పక్కన కూడా ఎటువంటి విండోస్ లేవు కాబట్టి మీకు ప్రైవసీ మెయింటైన్ అవుతుంది. So you can enjoy your balcony space here. పక్కన మొత్తం కంప్లీట్ వాల్ వచ్చింది. సో మీకు ఇటు ప్రైవసీ అనేది చాలా బాగా మెయింటైన్ అవుతుంది. చాలా పెద్ద బాల్కనీ. సో టెర్రస్ గార్డెనింగ్ హ్యాపీగా చేసుకోవచ్చు, యోగా చేసుకోవచ్చు.
Hope you like this property and uh, please do subscribe and share and press the bell icon. I hope uh, everyone will subscribe to my YouTube channel. And మీకు కనుక ప్రాపర్టీ సేల్ చేయాలి, మీరు ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా నన్ను ఈ నెంబర్లో సంప్రదించగలరు. అండ్ మీకు స్థలం ఉంటే ఆల్రెడీ LB Nagar నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు మనం ఎక్కడైనా మనము కట్టిస్తాము. Two thousand rupees per S F T చొప్పున మనము బిల్డ్ చేస్తాము. We are having so many plots in Hastinapuram and Vinayaka Hills, Teachers Colony, వనస్థలిపురంలో చాలా ప్లాట్స్ ఉన్నాయి. సో మీరు వచ్చేసి ప్లాట్స్ చూసుకుంటే according to the your design and structure we can build your dream house. We are having hundred members of మేస్త్రీస్ ఉన్నారండి. సో మేము ఎక్కడికైనా LB Nagar నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్లో ఎక్కడికైనా వచ్చి మీ డ్రీమ్ హౌస్ని మేము కట్ట కడతాం. So please give me a chance to build your dream house and hope you'll subscribe to my channel. Thank you so much. Me Shashi Kadarla. Thank you.